పవన్ కళ్యాణ్ కోసం సుధీర్ ఏం చేస్తాడో తెలిస్తే కూడా షాక్ అవ్వాల్సిందే. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి సుడిగాలి సుధీర్ గురించి మనకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. సుధీర్ బుల్లితెరపై హీరో అవ్వడానికి ఎన్ని ప్రయత్నాలు చేశాడో మనందరికీ తెలిసిందే. మరి తాను చేసే స్టైల్స్, కట్స్ అంటే డ్యాన్సు, మరి ప్రోగ్రామ్స్ కూడా ఎంతో సక్సెస్ఫుల్ని అందుకుంటాయి. బుల్లితెరపై సుధీర్ని ఆదరించేవారు ఎందరో ఉన్నారని చెప్పాలి. తన మాటలకి పడిపోయే అమ్మాయిలు కూడా ఎంతోమందో ఉన్నారని చెప్పాలి. కానీ తాను మాత్రం మరి పవన్ కళ్యాణ్ గారికి చాలా పెద్ద ఫ్యాన్. తన కొరకు ఏం చేయడానికైనా సిద్ధపడుతూ ఉంటాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే తనకి చాలా ఇష్టం కాబట్టి తన కొరకు ఏం చేయడానికైనా సిద్ధపడుతూ ఉంటాడు. అయితే జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ రెండూ కలిసి మరి ఎలక్షన్లో భాగంగా పాల్గొనడంతో మరి జనసేన పార్టీకి కావలసిన ఆర్థిక సహాయం విషయంలో కూడా సుధీర్ జోక్యం చేసుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ వార్తలలో ఎంతో నిజముందో తెలియదు కానీ మొత్తానికైనా Janasena party power star Pawan Kalyan కొరకు మరి సుధీర్ ఇలా ఆర్థికంగా సహాయం చేయడం కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇక సుధీర్ సినిమాల విషయానికి వస్తే సుధీర్ బుల్లితెరపై హీరోగా నటిస్తూ రెండు మూడు సినిమాలలో సూపర్ హిట్ను అందుకున్నాడు. ఇక తను చేతిలో ఇప్పుడు మరి మరొక రెండు సినిమాలు ఉన్నాయి. ఆ షూటింగ్లోనే చాలా బిజీగా ఉన్నారని మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్.